పామిడిలో వాసవి ఫ్యాషన్స్ లో ఉన్నాము. టీ షర్ట్ల ప్రపంచం అండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి కాలర్ మోడల్ అన్నమాట. జిప్పు కూడా వస్తుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి సిల్కీ మోడల్. దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి.
వచ్చేసి ఎం నుంచి ఎక్స్ఎల్ వరకు వస్తుంది అన్న. దీంట్లో ఏది తీసుకున్నా థౌసండ్కి త్రీ వస్తాయి. అలాగే డౌన్ షోల్డర్ టీ షర్ట్ వస్తుంది. దీంట్లో వచ్చేసి ఎం సైజ్ నుంచి ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. ఇవి థౌసండ్కి ఫోర్ వస్తాయి. ఇవి వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు థౌసండ్కి త్రీ వస్తాయి.
సీజన్లో అదిరిపోతున్నాయి క్వాలిటీ కూడా.
ఇవన్నీ కాలర్ టీ షర్ట్లు, పాప్కార్న్ మోడల్, లైన్స్ మోడల్ అన్నీ ఉంటాయి దీంట్లో. ఇవన్నీ దీంట్లో ఏది తీసుకున్నా థౌసండ్కి త్రీ వస్తాయి. దీంట్లో ఎం సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి.
దీంట్లో ప్లెయిన్ ఉంటుంది, ప్రింటెడ్ ఉంటుంది, లైన్స్ ఉంటుంది, ఇట్లా జిప్ మోడల్ వస్తుంది, అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఇవి వచ్చేసి జిప్ జిప్ మోడల్ ఇది. అలానే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అంతా చూడొచ్చు. టీ షర్ట్లు అయితే చాలా మోడల్స్ ఉంటాయి. హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి, ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి,
మంకీ క్యాప్ హుడ్డీ వస్తుంది. థౌసండ్కి టూ వస్తాయి. దీంట్లో వచ్చేసి ఎం నుంచి ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. సేమ్ దాంట్లోనే హాఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయి.
అన్ని బ్రాండెడ్ ఉంటాయి, మంచి క్వాలిటీ ఉంటాయి.
ఇవి థౌసండ్కి త్రీ వస్తాయి. ఈ దీంట్లో కూడా సేమ్ నా ఎం సైజ్ నుంచి ఎక్స్ఎల్ వరకు వస్తుంది సైజ్.
థౌజండ్ త్రీ. ఇంకా ఇక్కడ అంతా మొత్తం అంతా పైన అయితే ఉన్నామండి. ఇక్కడే వీళ్ళవి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. అలానే ఇది ఓన్లీ టీ షర్ట్స్ అనమాట. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. మీకు హోల్సేల్ కావాలంటే హోల్సేల్, రిటైల్ కావాలంటే రిటైల్. ఆన్లైన్ కూడా ఉంది, విజిట్ చేయండి. పామిడిలో పోలీస్ స్టేషన్కి ఎదురుగానే అండి. ఓకే, మన ఛానల్ కూడా ఫాలో చేసుకో.